The father of Indian సినిమాగా పేరు పొందిన దాదాసాహెబ్ ఫాల్కే గారు ఒక పేదవాడిగా పుట్టి వైభవంగా బతికి తిరిగి పేదరికంతోనే మరణించారని మీకు తెలుసా? 1870 ఏప్రిల్ 30న మహారాష్ట్రలో ఈయన జన్మించారు. 1910లో లైఫ్ ఆఫ్ క్రీస్ట్ అనే అమెరికన్ సినిమా చూసి 1913లో రాజా హరిశ్చంద్ర అనే మూకీ చిత్రాన్ని తీసి సంచలనం సృష్టించారు. ఇది మొట్టమొదటి భారతీయ మూకీ చిత్రం. తర్వాత తీసిన లంకా దహన్, శ్రీకృష్ణ జన్మ వంటి మంచి సినిమాలు మంచి పేరుతో పాటు కలెక్షన్లు కూడా తెచ్చిపెట్టాయి. ఫాల్కే గారిని అదాలానికి ఎక్కించిన సినిమాలే అధపాతాళానికి పడేయడంతో మళ్ళీ పేదవారయ్యారు. 95 ఫ్యూచర్ ఫిలిమ్స్ తీసిన ఈయన 1944 ఫిబ్రవరి 16న తుదిశ్వాస విడిచారు. ఈయన శత జయంతి సందర్భంగా 1969 నుంచి భారత ప్రభుత్వం సినీ రంగం వారికి dadasaheb phalke awards ఇవ్వడం ప్రారంభించింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.